Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్. లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల కంజాత నానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకంఠచాపఖండన పాకారి ప్రముఖ వినుత భండన విలసత్కాకుత్సవంశమండన రాకేందు యశో విశాల రామ నృపాల. హే శ్రీరామచంద్ర, నీవు శివుని విల్లు విరచినటువంటి వాడివి. ఇంద్రుడు మొదలైనటువంటి వారు మెచ్చుకునేటువంటి విధంగా యుద్ధము చేయగలిగినటువంటి వాడివి. ప్రకాశించేటువంటి కాకుత్స వంశానికి అలంకారమైనటువంటి వాడివి. కార్తీక పౌర్ణమి నాటి చంద్రుని వెన్నెల వలె ప్రకాశించేటువంటి కీర్తితో విశ్వమంతా వ్యాపించినటువంటి వాడవు నీవు. ప్రజలను ఆదరించు రాజువు నీవు. అటువంటి నీకు నేను నమస్కరించుచున్నాను. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరణారవిందములకు, ఈ భాగవతమునకు నాయకుడైనటువంటి శ్రీరామచంద్ర ప్రభువు యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, భాగవతంలో శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి అవతారం అత్యద్భుతమైనటువంటి రీతిలో దశమస్కంధంలో వర్ణించాడు బొమ్మెరపోతన. మహాపురాణములను తెలియచేయటంలో అఖండ శక్తివంతుడైనటువంటి వ్యక్తి సూత మహాముని. సూత మహాముని శౌనకాది ఋషీశ్వరులకు తెలియచేస్తున్నాడు నైమిషారణ్యంలో.
పరీక్షిన్ మహారాజు శుకమహర్షితో అంటూ ఉన్నాడు, మునీశ్వరులకు చెబుతున్నాడనమాట. ఓ మునీశ్వరులారా వినండి. పరీక్షిన్ మహారాజు శుకమహర్షిని చూచి పలుకుతూ ఉన్నాడు. ఏమని? మహర్షి, సూర్యచంద్ర వంశరాజుల యొక్క దివ్యమైనటువంటి చరిత్ర మొత్తం తెలియచేశావు. ఆ వంశాలలో జన్మించినటువంటి రాజుల యొక్క చరిత్ర కూడా చక్కగా విన్నవించావు, విన్నాను. వారి చరిత్రలో ఉన్నటువంటి విశేషాలు మాకు చాలా విచిత్రంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాయి. మహాత్ముడు, ఈ లోకమునకు ఈశ్వరుడు అయినటువంటి విష్ణుమూర్తి, మహాత్ముడు ఈ లోకమునకు ఈశ్వరుడైనటువంటి విష్ణుమూర్తి శీలవంతమైనటువంటి యదువంశంలో ఎందుకని పుట్టాడు? ఎందుకని పుట్టవలసి వచ్చింది? అలా పుట్టినటువంటి ఆయన ఏ విధంగా ప్రవర్తించాడు? ఏ ఏ వేళల్లో ఏ ఏ పనులు చేశాడు? ఈ విషయాలన్నీ నాకు చక్కగా తెలియచెప్పవలసింది అని పరీక్షిన్ మహారాజు శుకయోగీంద్రులను అడిగాడు. మహావిష్ణుమూర్తి దేనికని యదువంశంలో పుట్టవలసి వచ్చింది అనగానే, శ్రీహరైనటువంటి విష్ణువు యొక్క స్తోత్రం సంసార బంధములకు ఔషధం, భవములకు మందు. విష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి నామాలు ఈ భవసాగరమును దాటడానికి, ఈ సంసార బాధలను పోగొట్టేటువంటి మందు అది. భవములకు మందు, భవములకు మందు చిత్తశ్రవణానందము, చెవులకు మనస్సుకి ఆనందాన్ని కలిగించేటువంటిది. చెవులకు మనస్సుకు ఆనందం కలిగించేటువంటివి విష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి గాథలు. మోక్షమును కోరాలి అనుకున్నటువంటి జనులకు కోరదగినటువంటి స్థానం Bhagavatham. శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి లీలలు గనక వింటే భవరోగములు తొలగిపోతాయి. అంతేకాదు, చెవులకు ఆనందం, సంతోషం కలుగుతాయి ఆయన యొక్క కీర్తనలు, ఆయన యొక్క మాటలు ఆ మహానుభావుడివి. మోక్షం కావాల్సినటువంటి వారికి ప్రధానంగా శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి గాథలు వినాలి. అటువంటి హరిస్తోత్రములు విని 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 ఇక చాలు అనేటువంటి మూర్ఖుడు ఎవడైనా ఉంటాడా లోకంలో? ఎవ్వడూ ఉండడు. ఎన్ని యుగాలైనా, ఎన్ని రోజులైనా, ఎన్నిసార్లైనా ఆ పరమాత్ముని యొక్క దివ్యమైనటువంటి లీలలు విని విని తరించాలి అనేటువంటి భావన ఉంటుంది. కాబట్టి మా పెద్దలు మున్ను వెల్పులు నోపని భీష్మాది కురుకులో అత్తమ సేనా కూపారము. భీష్ముడు కురువీరులతో నిండినటువంటి కౌరవ సైన్యం దేవతలకైనా సరే ఓర్వలేనటువంటిది. అలాంటి కౌరవ సైన్య సముద్రాన్ని మా పెద్దలైనటువంటి పాండవులు ఒక్క పసిపిల్లవాని అడుగు దాటినంత సులువుగా, సులభంగా దాటగలిగారు.
ఏ తెప్ప సహాయంతో దాటగలిగారు? కౌరవ సైన్యం అంటే సామాన్యమైంది కాదు. అనేక అక్షౌహిణీ సైన్యాలతో కూడినటువంటి ఆ కౌరవ సైన్యాన్ని చిన్నపిల్లవాడు అడుగుని గనక ఆ చిన్నపిల్లవాడు అడుగు పెడితే ఆ అడుగుని మనం ఏ విధంగా అవలీలగా దాటుతామో అలాగే అవలీలగా దాటి కౌరవ సైన్యాన్ని నిర్జించి అనేక అక్షౌహిణీ సైన్యముల మండలిని సర్వనాశనం చేశారే పాండవులు. ఎలా దాటగలిగారు? ఆ సైన్యం అనేటువంటి సముద్రాన్ని ఏ తెప్పతో దాటగలిగారు? అంటే ఎవరి అనుగ్రహంతో దాటగలిగారు? ఎవరి కరుణ వలన ఇంతటి శౌర్యవంతులైనారు పాండవులందరూ? ఇంకొక విశేషం చెబుతున్నాను శుకయోగీంద్ర, నేను ఉత్తర యొక్క గర్భాన జన్మించిన వాణ్ణి. పరీక్షిత్ మహారాజు అంటున్నాడు. మా అమ్మ గర్భంలో నేను ఉండగా, ఉత్తర గర్భంలో నేను ఉండగా, మా అమ్మ ఉత్తర గర్భంలో నేనుండగా వంశాన్ని సమూలంగా నాశనం చెయ్యాలి అని అశ్వత్థామ బ్రహ్మశిరోనామకం అని పేరు కలిగినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి అస్త్రం ప్రయోగించాడు. మా అమ్మ బాధపడిపోయింది. పొట్టలో నేనున్నాను కదా, ఆ మంటలు రేగుతూ ఉంటే బాధపడి నిశ్చేష్టురాలయ్యింది. అటువంటి సమయంలో పాండవ కులాన్ని నిలబెట్టడానికి శ్రీకృష్ణుడు తన చక్రాన్ని అడ్డువేసి, ఆ చక్రాన్ని అడ్డువేసి మా అమ్మ గర్భం చుట్టూతా రక్షించి చివరకు నన్ను కూడా రక్షించాడు. నా పుట్టుకకు కారణమైనటువంటి మహానుభావుడు, నా తల్లికి ఆనందాన్ని కలిగించినవాడు, కష్టాన్ని పోగొట్టినవాడు శ్రీకృష్ణ భగవానుడు అంటే. అలాంటి శ్రీకృష్ణ భగవానుడు యొక్క నన్ను రక్షించాడు మహానుభావుడు. అంతేకాదు, శ్రీకృష్ణుడు సామాన్యమైనటువంటి వ్యక్తియా? పురుషోత్తముడైనటువంటి విష్ణువు పురుషాకారంలో, కాలరూపంలో, లోకంలో జీవులందరికీ లోపల బయట ఉండేటువంటి ఆయన అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. నారాయణుడు అంటే సర్వవ్యాపకుడైనటువంటి వాడు విష్ణువు. అన్ని రూపములు ఆయనే, సకలము విష్ణువయమే. విష్ణువే సర్వాంతర్యాముడు. విష్ణుని మహిమలే, విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణువు ఒకడే సర్వాంతర్యాముడు. సర్వవ్యాపి అయినటువంటి వ్యక్తి ఆయనే, సకలము ఆయనే.
హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండములు. హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండములు. హరినామములే అన్ని మంత్రములు హరి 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 అనవో మనసా భావములో.
బాహ్యమునందున గోవింద గోవిందాయని కొలువవో మనసా భావములోనా.
పురుషాకారంలో కాలరూపంలోనూ జీవులందరిలోనూ ఇంటా బయట ఉండేటువంటి మహానుభావుడాయన. జనన మరణాలు, సంసార బంధాలను, మోక్షాన్ని ప్రసాదించేటువంటి మహానుభావుడు ఈ బంధములన్నీ చెంచి. అటువంటి పురుషోత్తముని యొక్క చరిత్ర చక్కగా చెప్పవలసింది, నేను వింటాను అని పరీక్షిత్ మహారాజు శుకయోగీంద్రుని అడిగాడు. అప్పుడు శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుతో చెబుతున్నారు. పరీక్షిత్ మహారాజు ప్రశ్నిస్తే శుకయోగీంద్రుడు మళ్ళీ అంటున్నాడు, పరీక్షిత్ మహారాజు, యోగీంద్ర, బలరాముడు రోహిణీ గర్భంలో రోహిణికి పుట్టాడు అంటారు. రోహిణి యొక్క కుమారుడు పేరు బలరాముడు అని చెప్పావు. శరీరములో మరి మరో శరీరం లేకుండా దేవకీ గర్భాన ఎలా పుట్టాడైనా? దేవకీ గర్భాన పరమాత్మ ఎలా ఉదయించాడు? కృష్ణుడు తన తండ్రి గారి ఇల్లు వదిలి రేపల్లెకు ఎలా వెళ్ళాడు? తన తండ్రిని విడిచిపెట్టి, తన తండ్రి వసుదేవుడు కదా, తల్లి ఏమో దేవకీదేవి కదా, మరి తల్లిదండ్రులను విడిచిపెట్టి ఆయన రేపల్లెకు ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? ఎవరి ఇంట ఉన్నాడు? ఎలా ప్రవర్తించాడు? ఆయన మేనమామ కంసుడు అని విన్నాను. కంసుణ్ణి సంహరించవలసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ భూమి మీద మానవుడు ఎన్ని సంవత్సరాలు ఆ మహానుభావుడు జీవించాడు? ఆయన భార్యలు ఎంతమంది? అసలు ఏమిటి విశేషం? వారితో ఏ విధంగా ప్రవర్తించాడు? ఇంకా ఏమేమి చేశాడు? ఆ మాధవుని యొక్క చరిత్ర ఇంకా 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 వినాలి అనేటువంటి కోరిక కలుగుతున్నది. నాకు సవివరంగా తెలియచేయవలసింది అని పరీక్షిత్ మహారాజు శుకయోగీంద్రుని అడుగుతున్నాడు. ఇంకా పరీక్షిత్తు ఇలా అంటున్నాడు, ఎవరితో? శుకయోగీంద్రుడితో. నీ ముఖ పద్మము నుండి మకరందంలా స్రవిస్తున్నటువంటి హరికథలు ఉన్నవే, నీ ముఖ పద్మము నుండి స్రవిస్తున్నటువంటి అమృతం, మకరందంలా స్రవిస్తున్నటువంటి హరికథలు అనేటువంటి అమృతం త్రాగి త్రాగి నా శరీరం పులకరించిపోతోంది. ఎన్ని చెప్పావు, ఎన్ని కథలు చెప్పావు, ఎంతటి ఆనందం కలుగుతున్నదో, నా రోమ రోమాలు గగురు పొడుస్తున్నాయి, నాకు ఎంతో ఆనందాన్ని కలుగుతున్నది. ఓ శుకయోగీంద్ర, నా దేహం పులకితమవుతున్నది. మరణం దగ్గర పడుతుందనేటువంటి దుఃఖము నాకు అంతరించింది. వారం రోజుల్లో నేను మరణిస్తానే అనేటువంటి బాధ నాకు లేదు. ఎంతటి ఆనందం, రోమాలు గుగురు పొడుస్తున్నాయి, అమృతం తాగినట్లున్నది, ఆకలి దప్పులు దూరమైనవి, మనస్సు ఆనందంతో పరవళ్ళు తొక్కుతున్నది. శుకయోగీంద్ర, తెలియచేయి తెలియచేయి, ఆ మహనీయుని యొక్క దివ్యమైనటువంటి లీలలు వినాలి అనేటువంటి కోరిక నాలో పెరిగింది అని పరీక్షిండు పలుకుతూ ఉంటే వ్యాసకుమారుడైనటువంటి శ్రీ శుకుల వారు, శుక మహర్షుల వారు ఇలా అంటున్నాడు. శుక మహర్షుల వారు అన్నాడు,
హరికథారతుడగునరుడు హరికథారతుడగునరున్ విష్ణు కథారతుండగునరున్ విష్ణు కథారతుడగునరున్ విష్ణు కథల్ చెప్పునరుని వినుచుండునరున్ విష్ణు కథా సంప్రశ్నము విష్ణు నదీ జలము భంగి విమలుల చేయున్. విష్ణు కథారతుడగునరున్ విష్ణు కథల్ చెప్పునరుని వినుచుండునరున్ విష్ణు కథా సంప్రశ్నము విష్ణు నదీ జలము భంగి విమలుల చేయున్. పరీక్షిన్ మహారాజా, విష్ణువు పాదములోని పుట్టినటువంటి గంగాజలం వలె విష్ణు కథా ప్రసంగం కూడా విష్ణు కథల యందు ఆసక్తి కలవారిని, విష్ణు కథలను చెప్పేటువంటి వారిని, వినేటువంటి వారిని పునీతులను చేస్తుంది. శ్రద్ధాళువులై వినండి S channel ద్వారా. చెప్పేటువంటి నేను పవిత్రుడుగా రూపొందుతాను, వినేటువంటి మీరు పవిత్రులుగా రూపొందుతారు. విష్ణు కథల యందు ఆసక్తి ఎవరికైతే ఉన్నదో, ఆయన కథలు వినాలి అనేటువంటి కోరిక ఎవరికైతే ఉన్నదో వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయి. ఆ కథలు చెప్పేటువంటి వారిని, వినేటువంటి వారిని ఆ మహావిష్ణువు యొక్క పాదము నుండి ఉద్భవించిన గంగాజలం ఏ విధంగా పావనులు చేస్తుందో ఆ విధంగా పావనులవుతారు, పునీతులవుతారు. విష్ణు కథారతుడగునరున్ విష్ణు కథల్ చెప్పునరుని వినుచుండునరున్. ముగ్గురు. విష్ణు కథారతుడగునరున్ విష్ణు కథల్ చెప్పునరుని వినుచుండునరున్ విష్ణు కథా సంప్రశ్నము విష్ణు నదీ జలము భంగి విష్ణుపదీ జలము భంగి విష్ణుపదీ జలము భంగి విమలుల చేయున్. విష్ణుపది అంటే విష్ణువు యొక్క పాదము నుండి ఉద్భవించింది గంగాజలం, అలా పునీతుల్ని చేస్తుంది. పరీక్షిన్ మహారాజా, నీకు వివరంగా చెబుతాను విను. పూర్వము ఎంతోమంది దానవ శ్రేష్ఠులు భూమిపై పుట్టి అనేకమైనటువంటి అధికారాలు చేపట్టి రాజులై ఈ భూమిని మొత్తాన్ని ఆక్రమించారు. ఆ దానవులు, రాక్షసుల యొక్క పరిపాలన భయంకరంగా ఉంటుంది. భూదేవి భరించలేకపోయింది. ఆ భారము మోయలేక బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. నేను ఏదైనా భరించగలను గాని ఈ పాపపు కార్యములను నేను భరించలేను బ్రహ్మదేవా ఏడ్చింది. బ్రహ్మదేవుడు కరుణతో భూదేవిని ఊరడించి కర్తవ్యాన్ని ఆలోచించాడు. భూమికి ఆనందాన్ని కలిగించే మార్గమేది? ఈ పాపమునంతా నశించేటువంటి మార్గము ఏది? ఈ రాక్షసులందరూ నశించేటువంటి మార్గమేది? ఈ భూమి ఎప్పుడు ఆనందిస్తుంది? ఆలోచించాడు క్షణం. భూదేవిని దేవతలను వెంటబెట్టుకుని విష్ణువును సందర్శించడానికి బయలుదేరాడు బ్రహ్మదేవుడు. పురుష సూక్తం పఠించినాడు మహానుభావుడు. ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ పురుష సూక్తముని పఠించుకుంటూ, అంటే వేదం కదా ఆయన, వేద పురుషుడు. పద్యాలు వచ్చిన వాళ్ళు పద్యాల్లో, మాటలు వచ్చిన వాళ్ళు మాటల్లో రకరకాలుగా విష్ణుమూర్తిని స్తుతిస్తారు. అద్భుతమైనటువంటి సమాధి స్థితిలో ప్రవేశించాడు. ఆ నారాయణుని తలుచుకుంటూ ఎప్పుడైతే సమాధి స్థితిలోకి ప్రవేశించాడో ధ్యానంలో ఒక మాట ఆయనకు వినపడింది. ధ్యానంలో నారాయణుడు మాట్లాడుతున్నాడు ఆయనతో, బ్రహ్మదేవునితో. ఏమని? దేవతలతో భూదేవితో చెబుతున్నాడు, నేను ధ్యాన నిమగ్నుడై ఉండగా నాకు అద్భుతమైనటువంటి మాట నాకు వినపడింది. ఓ దేవతలారా, ఓ భూదేవి, నేను చెబుతాను వినండి, నాకు వినపడినటువంటి మాట ఏమిటో. దేవతలైన మీరంతా మీ మీ అంశలతో భూమిపై జన్మించండి. ముందు ఆ పని చేయండి. దేవతలారా, మీ కష్టములన్నీ పోయేటువంటి ఘడియలు ఆసన్నమైనవి. యాదవ కులంలో అమరులు మేదినిపై పుట్టుడు, పుట్టడానికి వెళ్ళండి. దేవతలైన మీరంతా మీ మీ అంశలతో భూమిపై యదువంశంలో జన్మించండి. భూమిపై లక్ష్మీపతి అయినటువంటి విష్ణువు ఆదరంతో వసుదేవునికి పుత్రుడుగా జన్మించి భూభారమును తొలగిస్తాడు. వసుదేవుని పుత్రుడై శ్రీయుతుడు వసుదేవునకు ఆదరంబున పుట్టి భారమంతయు బాపున్. యాదవ కులమున అమరులు మేదినిపై పుట్టంచనుడు మీ అంశములన్. మీ మీ అంశలతో ఓ దేవతలారా భూమిపై అవతరించండి యదుకులంలో. శ్రీదయుతుడు వసుదేవునకు ఆదరంబున పుట్టి భూభారమంతయు బాపున్. భూభారమంతా అణిచివేస్తాడు ఆయన. వసుదేవుని యొక్క కుమారుడై వాసుదేవుడై ఈ భూభారమును అణిచివేస్తాడు. మీరు ఈ లోపుగా ఓ దేవతలారా భూమిపై యదువంశంలో జన్మించండి. అప్సరసలందరూ భూమిపై సుందరాకృతులై విష్ణువును పూజించడానికి పుట్టవలసిందే. విష్ణువు ప్రీతి కోసం ఆదిశేషుడు హరికళతో విష్ణువునకు అన్నగా పుట్టగలడు. ఆదిశేషువే విష్ణువునకు అన్నగా పుడతాడు. ఓ అప్సరసలారా, మీరందరూ భూమిపై సుందరాకృతిలో ఉన్నటువంటి సుందరులుగా స్త్రీలుగా అవతరించండి. విష్ణుమూర్తిని గానం చేయండి. ఈ ప్రపంచమంతా ఏ మాయ చేత మోహం చెందుతున్నదో, ఈ ప్రపంచం మొత్తం ఏ మాయ చేత మోహము చెందుతున్నదో ఆ యోగమాయ విష్ణువు యొక్క ఆజ్ఞ చేత తన అంశతో కార్యనిర్వహణ కోసం భూమిపైన జన్మిస్తుంది. యోగమాయ కూడా పుడుతుంది విష్ణువు యొక్క ఆజ్ఞతో ఈ భూమిపై అని తెలియజేశారు. దేవతాగణమంతా యదువంశంలో పుట్టండి, అప్సరసలారా సుందరాకృతిలో ఉదయించండి. విష్ణుమూర్తి వసుదేవుడి యొక్క కుమారుడై పుడతాడు. ఆదిశేషువు ఆ కృష్ణుడికి అన్నగా పుడతాడు. యోగమాయ కూడా ఈ భూమిపై పుడుతుంది. 5 రకాలైనటువంటి మాటలు చెప్పాడు. ఈ ప్రపంచమంతా ఏ మాయ చేత మోహం చెందుతున్నదో, ఏ మాయ చేత యోగము చెందుతున్నదో, మోహం చెందుతున్నదో, అట్టి మోహమును కలిగించేటువంటి ఆ యోగమాయ కూడా ఈ భూమిపై అవతరిస్తుంది. ఈ విధంగా దేవతలకు చెప్పి అంగీకరింపచేసి భూదేవిని ఓదార్చి, భూదేవి ఇక నీ కష్టములు తొలగిపోతున్నాయి, భూమిపై నారాయణుడు అవతరించబోతున్నాడు, దేవతా సమూహమంతా యదువంశంలో జన్మిస్తారు, ఇక నీవు బాధపడవలసిన అవసరం లేదు దేవి అని ఆ భూదేవికి పలికి ఓదార్చి బ్రహ్మదేవుడు తన లోకానికి వెళ్ళిపోయినాడు. ఇలా ఉండగా భూలోకంలో యాదవ వంశంలో పుట్టినటువంటి సూరసేనుడు అని పేరు కలిగినటువంటి రాజు మధురా నగరాన్ని రాజధానిగా చేసుకుని మధురకు సూరసేనునకు సంబంధించినటువంటి దేశాలను చక్కగా ఆయన పరిపాలించాడు. మధుర పుణ్యమైనటువంటిది. మధుర ఉత్తర దేశంలో ఉంది. ఆ మధురలోనే పరమాత్మ, ఆ మధురలోనే సూరసేనుడు అని పేరు కలిగినటువంటి రాజు మధురా నగరాన్ని రాజధానిగా చేసుకుని ఏలుతూ ఉన్నాడు. ఏ మధురయందు నిత్యము శ్రీమన్నారాయణుడు సెలగున్ ప్రియమ్మై, ఏ మధురయందు నిత్యము శ్రీమన్నారాయణుడు సెలగు ప్రియమ్మునై, ఆ మధుర సకల యాదవుల భూమీసులకెల్ల మొదలి పురమయ్య నృపాగా. ఓ పరీక్షిన్ మహారాజా, ఏ మధుర శ్రీమన్నారాయణుడు విలాసంగా నడిచాడో, విలాసంగా విహరించాడో, మధురలో విహరించాడు. మధురాధిపతే మధురం మధురం, నామం మధురం, రూపం మధురం. ఆ మధురలో, మధురా నగరంలో ఏ నారాయణుడు విహరించాడో ఆ మధురా నగరం పూర్వకాలంలో యాదవ ప్రభువులందరికీ మొదటి రాజధానిగా ఉండేది మధురా నగరం. యాదవుల యొక్క సూరసేనుడు అని పేరు కలిగినటువంటి రాజు ఈ మధురా నగరాన్ని రాజధానిగా చేసుకున్నాడు. ఏ మధురలో నారాయణుడు విహరించాడో అట్టి మధురయే యాదవులందరికీ రాజధాని అయింది. ఏ మధురయందు నిత్యము శ్రీమన్నారాయణుడు సెలగున్ ప్రియముమై, ఆ మధుర సకల యాదవ భూమి సులకెల్ల మొదలి పురి అయ్యనుపాగా. ఆ సూరసేనుడికి ఇద్దరు పిల్లలు, వసుదేవుడు, పృథ. పృథనే పాండురాజుకిచ్చి పెళ్లి చేశారు. కుంతి భోజనకి దత్తిస్తే ఆమె కుంతి అయింది. పాండురాజుకిచ్చి పెళ్లి చేశారు. అంటే వసుదేవుని యొక్క సొంత చెల్లెలు కుంతి, కృష్ణుని యొక్క సొంత మేనత్త. ఆ వసుదేవుడు ఆ వసుదేవుడు దేవకీదేవిని పెళ్లి చేసుకున్నాడు. సూరసేనుని యొక్క కుమారుడు వసుదేవుడు. వసుదేవుడు దేవకీదేవిని పెళ్లి చేసుకున్నాడు. దేవకీదేవి ఎవరు? కంసుని యొక్క చెల్లెలు, ఉగ్రసేనుని యొక్క కూతురు, కంసుని యొక్క చెల్లెలు. ఈ కంసుని యొక్క చెల్లెలు దేవకీదేవిని సూరసేనుడు కొడుకైనటువంటి వసుదేవుడికిచ్చి వివాహం చేశారు. ఒకనాడు తన భార్యతో కలిసి రథమెక్కి బయలుదేరాడు. ఉగ్రసేనుని యొక్క కుమారుడైనటువంటి కంసుడు, కంసుని యొక్క చెల్లెలే దేవకీదేవి. చెల్లెలపై ప్రేమతో తానే స్వయంగా గుర్రాల పగ్గాలు పట్టి రథాన్ని త్రోలుతున్నాడు. టకటక టకటక తానే స్వయంగా అత్తవారింటికి తీసుకెళ్తున్నాడు తన చెల్లెల్ని. అది చూచి దేవకీ వసుదేవులు చాలా సంతోషించారు. కంసుడు ఏదో మామూలు వ్యక్తి అనుకున్నాం కానీ చాలా ప్రేమ కలిగిన వాడు. చెల్లెలు మురిసిపోతోంది, మా అన్నయ్య రథం నడుపుతున్నాడు, మా అన్నయ్య నా మీద ఎంతటి ప్రేమ కలిగినటువంటి వాడు అని దేవకీదేవి ఆనందిస్తోంది. రథం ముందుగా భేరీలు, మృదంగాలు, రథాలు, డప్పులు అన్నీ చక్కగా లాంఛరాజ లాంఛనాలతో మ్రోగుతూ వెళుతూ ఉన్నాయి. శ్రీకృష్ణావతారం దశమస్కంధంలో అమృతమైనటువంటి ఆ దివ్యమైనటువంటి మహానుభావుని యొక్క పురుషోత్తముని దివ్య లీలలు వినండి. ప్రతిరోజు ఏ సమయమునకు మానవులందరూ తరించండి. భాగవతమును వింటే సకల పుణ్యములు కలుగుతాయి. అట్టి పుణ్య సంపద మీకు కలగాలని కోరుకుంటూ మరల రేపు ఇదే సమయమునకు మనం కలుసుకుందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.